ఒక అందమైన గ్రామంలో రామయ్య అనే రైతు ఉన్నాడు. అతను గొప్ప రైతు అని గ్రామంలో అతని పంటలు పండించే విధానంగా ఎవరు పంటలు పండించరని గ్రామంలో వాళ్ళంతా మాట్లాడుకుంటారు. ఒకరోజు రామయ్య భార్య గంగమ్మ రామయ్యతో,
పొలం పని ఎప్పుడు ముగుస్తుందా అని ఎదురుచూశా. ఊళ్ళో ఉండే గ్రామ పెద్ద గ్రామంలో ఉండే ప్రజలను సమావేశపరిచారట.
అవునా గంగమ్మ, సరే అయితే నేను కూడా వెళ్తాను సమావేశానికి.
అదే గ్రామానికి కొంత దూరంలో చిలుకును అనే గ్రామంలో రఘు అనే వ్యాపారి ఉన్నాడు. అతను గ్రామస్తుల దగ్గర తక్కువ ధరలో భూములు కొని పట్నంలో ఎక్కువ ధరకు అమ్ముతాడు. ఇక గ్రామ పెద్ద గ్రామస్తులను సమావేశపరిచారు. ఆ సమావేశంలో రఘు కూడా ఉంటాడు. రఘు రామయ్యను చూసి,
ఈయన రామయ్య కదా, ఈ గ్రామంలో పెద్ద రైతు. ఈయనకు చాలా భూములు ఉన్నాయి. ఇతని భూములు మనం కొనుక్కొని పట్నంలో అమ్మితే చాలా డబ్బులు వస్తాయి. నమస్కారం రామయ్య గారు, మీరు ఈ గ్రామంలో గొప్ప రైతు అని మాట్లాడుకుంటారు. ఏదో అలా నేను పడే కష్టానికి ఈ ఊరు వాళ్ళు నాకు అలా పిలుస్తారు. ఇంతకు మీరు నన్ను కలిసిన విషయం చెప్పలేదు. నేను ఒక వ్యాపారిని. మీలాంటి రైతుల దగ్గర భూములు కొంటూ ఉంటా. ధర బాగానే ఉంటుంది. ఎకరానికి 30,000కి కొనుక్కుంటా. మీరు చాలా కష్టపడే రైతు అని ఊళ్ళో వాళ్ళంతా మాట్లాడుకుంటారు. కాబట్టి మీకు 40,000కు ఎకరానికి కొంటా. మీరు ఏమైనా అమ్మదలుచుకున్నారా? మా తండ్రుల కాలం నుండే వ్యవసాయం తప్ప వేరే పని అనేది ఎరగం. నేను వ్యవసాయంలో సంపాదించిన దాంట్లో సంసారానికి వాడుకొని నా కొడుకు చదువు కోసం పొదుపు చేసుకుంటా. నాకు ఉన్నదల్లా 10 ఎకరాలు. ముందు నాకు 5 ఎకరాలు ఉండేది, కానీ ఇప్పుడు 10 ఎకరాలు ఉంది.